మనసుకి ఎరుక ఒక ముఖం అయితే ఎరుగబడింది మరో ముఖం, ఇదంతా కలిపి మనసు అని అంటారు. అయితే పూర్వ పార్శ్వం ఏదైతే ఉందో, పూర్వమైంది ఏది ఉందో ఎరుక, అది అపూర్వం అంతే. దానికి ఎరుకని ఎరుగుట అనే ప్రక్రియ లేదు. ఎరుగుట అనే ప్రక్రియ మనసుతోనే ఉంది, ఎరుకకు సంబంధించింది కాదు. ఇప్పుడు మన దినచర్యలో సింహభాగం అంతా ఎరుకదే, సింహభాగం ఎరుకే, ఒక లవలేశం మనసుది ఉంటుంది. మరి ఈ లవలేశం మనసుతో సాధించేది శోధించేది లేదు అన్న విషయాన్ని మనం ఈ మనసు గ్రహించిన రోజున, మనసు అనేది ఉంది అంటే దానికి పూర్వస్థితి ఉంది, తర్వాత ఉత్తర స్థితి ఉంది. ఉత్తర స్థితిని చూసిన వాళ్ళం మనం పూర్వస్థితిని తెలుసుకోవడం కష్టం కాదు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఉత్తర స్థితికి అనుభవాలు అనుభూతులు ఉంటాయి, పూర్వస్థితికి కేవలం గ్రహించడం మాత్రం. మనస్సు అంటే అనుభూతిమయం, అనుభూతి కాక ఇంకోటి లేదు. ఒక సత్యం చెబుతా, ఎరుకకి ఎట్లా అంటే అనుభూతి స్పర్శ లేదు, మనసుకి అనుభూతే కాక ఇంకా మరే అనుభవం దానికి లేదు. అనుభూతే మనసు, ఆనందమే ఎరుక. ఎరుకకి ఆనందమే దాని ఆనందము అనుభూతి కాదు. మనసుకి ఆనందం తెలియదు రవి గారు, సంతోషం తెలుసు, అనుభూతే తెలుసు మనసుకి. అసలు మనసుకి అనుభవం అనుభవం అంటున్నాం కానీ అసలు మనసుకి అనుభవం యొక్క పూర్ణ స్వరూపం తెలియదు. తెలుసుకోవచ్చు, దాని పూర్వస్థితిని గమనిస్తే తెలుస్తుంది. ఇక ఎరుక దగ్గర అనుభవం అన్నమాట, ఎరుగుట అనే మాట, అనుభూతి అనే మాట, ఇట్లాంటివి అక్కడ ఆనందమే ఉంది. ఎరుగుట లేనప్పుడు మిగిలింది ఆనందం, అది నిద్రలో ఉండేది. నిద్రలో నేను ఉంటున్నా, అన్నీ పోతున్నాయి. మెలకువలో అన్నీ ఉంటున్నాయి, నేను పోతున్నా. నేను పోవటం అంటే అర్థం ఏంటి? నేను పోవటం అంటే నిద్రలో నేనుండి అన్నీ పోతున్నాయి అంటే కేవలం ఆనందం ఉంది. మెలకువలో నేను పోయి అన్నీ ఉంటున్నాయి అంటే ఆనందం పోయి మిగిలినవన్నీ ఉంటున్నాయి అని అర్థం. అది నేను అనే మాటకి ఏంటంటే మన స్వరూపం ఆనందం. ఆనందం మిగిలి అన్నీ పోవటం, అన్నీ వచ్చి ఆనందం పోవటం, దీన్నే జీవుడు అన్నారు. దానికి ఈ మనసుకు ఒకటే తెలుసు. ఏం తెలుసు అంటే మనసుకి ఒకటే ఏం తెలుసు అంటే అనుభూతిలో ఉండటం తప్పితే దానికి మరొకటి తెలియదు. ఆనందం దానికి తెలిసే అవకాశమే లేదు. ఆనందము మనం అనుకునే ఆత్మానుభవం, ఆ జ్ఞానము, అది పూర్వస్థితి, అపూర్వస్థితి, అందరి స్థితి, నీది నాది అందరిది.